Good morning అందరికీ, welcome to our channel. ఈరోజు నేను కొండ అయితే ఎక్కట్లేదు, కానీ ఒక హిస్టారికల్ ప్లేస్కి అయితే తీసుకెళ్తాను. అందరికీ కాకతీయ టెంపుల్స్ అంటే గుర్తొచ్చేది warangal ఏ, కానీ karimnagar లో కూడా ఎన్నో కాకతీయ గుడులు ఉన్నాయి. నాలుగు వందలకి పైగా కాకతీయ టెంపుల్స్ ఉన్న ప్లేస్లో నేను ఇప్పుడున్నా. ఈ ఊరు పేరు నగునూర్. దీనికి ఎంతో హిస్టరీ ఉంది. kakatiyas కానీ, చాళుక్యాస్ కానీ, నాయకాస్ కానీ చాలా హిస్టరీ ఉంది. నేను ఇప్పుడు తీసుకెళ్లే గుడికి eight hundred years old history ఉంది. అదే కాకతీయులు కట్టిన త్రికూట ఆలయం. ప్రస్తుతానికి ఈ temple ని రినోవేట్ చేశారు, అంటే మొత్తం డిస్ట్రాయ్ అయిపోయిండే కంప్లీట్. చూడండి, ఇక్కడ చాలా గుట్టలు ఉన్నాయి, ఇవి కూడా కంపల్సరీ ఎక్కుదాం, నేను చూపిస్తా.
అప్పట్లో నాయకులు ఈ ఎత్తైన గుట్టల సహాయంతో దాడి ఎటువైపు నుంచి జరుగుతుంది, ఎలా ఎదుర్కోవాలి, ఇలా యుద్ధ రచనలు చేసేవారు. వీరి తర్వాత కాకతీయులు ఈ నగునూరుని పరిపాలించారు. వీరి సమయంలోనే నాలుగు వందల గుడుల నిర్మాణం జరిగింది. అంటే కాకతీయులు ఒక్కో గెలుపుకి ఒక్కో గుడి కట్టుకుంటూ వచ్చారు.
సో ప్రతిమ హాస్పిటల్ ఇదే, దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ నేను చూపిస్తా. ఓ షట్.
Okay, ఇదే మనం తీసుకోవాల్సిన రైట్, కానీ ముందుకు వచ్చేసిన మాట్లాడుకుంటా నేను చూపిస్తా ఇప్పుడు. చాలా పాత గుడి, ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ పాతది, more than eight hundred years old. కానీ ఇక్కడ మనకి జనాలు ఉన్నారు. నేను ఇప్పుడు ఓనటు, I will not go there. So ఏం చేద్దాం, రా షూటింగ్ జరుగుతుంది అక్కడ. సరే గాయస్, షూటింగ్ జరుగుతుంది, నేను ఇప్పుడు తీయలేను అక్కడ పోయి.
సో అక్కడ షూటింగ్ జరుగుతుంది, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు త్రికూటాలయంలోకి. అలా నేను nagunur లోపలికైతే వెళ్ళిపోయినా. ఊరిలోకి వెళ్ళగానే నాకు కొత్తగా కట్టే గుడి ఒకటి కనిపించింది, అది చాలా బాగుంది. ఇక్కడ కుడివైపు చూసినట్టయితే మనకు ఒక గుట్ట ఉంది, దాని మీద కూడా ఒక గుడి ఉంది. మీకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తా. ఇలా లోపలికి వెళ్ళాక నాకు మొత్తం ఐదు గుడులు అయితే కనిపించాయి. ఐదు గుడుల్ని ఒకటే వీడియోలో చూపెట్టడం చాలా కష్టం, లెంత్ అయిపోతుందని చెప్పేసి ఈ వీడియోలో మీకు మూడు గుడుల్ని చూపిస్తా, నెక్స్ట్ వీడియోలో రెండు గుడుల్ని చూపిస్తా. నేను చూసిన ఐదు గుడులలో ఇది మొదటి గుడి. ఇది సగం భూమిలోకి ఉంది. దీని ఎంట్రన్స్లో ఉన్న ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. లోపల గర్భగుడిలో శివలింగంతో పాటు నంది ఎటువంటి డ్యామేజ్ లేకుండా మనకి దర్శనమిస్తాడు. ఓవరాల్గా ఈ గుడి చిన్నగా సింపుల్గా చాలా బాగుంది. బయట ఎంట్రన్స్లో మనకి చాలా చక్కటి కార్వింగ్ ఒకటి ఉంది. ఇది కాకతీయుల శిలా నైపుణ్యానికి చక్కటి ఉదాహరణ.
దీని తర్వాత నేను ఇంకొంచెం దూరం వెళ్ళాక మరో సందులో మరో గుడి అయితే కనిపించింది. రండి దీన్ని పరిశోధిద్దాం.
ఇదైతే మొత్తం అసలు రెనోవేషన్ లేదు, ఏం లేదు. Destroyed, destroyed, destroyed. ఇది గుట్ట పక్క ఉంటుంది. విగ్రహాలు లేవు, విగ్రహాలు గాన్. లోపలికి వెళ్ళి చూద్దాం. కనిపిస్తలేదు అనుకుంటా మీకు. పాత గుడి ఇది కూడా కింద పడిపోయింది పిల్లర్ ఒకటి. ఎంత వాల్యుయబుల్ స్ట్రక్చర్స్ ఇవి. What we do, కలికాలం.
ఈ గోపురాన్ని గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ గుడిలో మీకు ఒకటి చూపిస్తా. ఈ గుడి తర్వాత నెక్స్ట్ నేను అలా స్ట్రైట్గా వెళ్ళాక నగునూరులోనే అతిపెద్ద శివాలయానికి చేరుకున్నాను. ఇది కూడా త్రికూట ఆలయమే. ఈ గుడిలో మూడు శివలింగాలు మనకి దర్శనమిస్తాయి. ఇది శిథిలావస్థలో ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే అక్కడ ఉండాల్సిన పైకప్పు కింద పడిపోయి ఉంది. ఎనిమిది వందల ఏళ్ళ నాటి గుడి. అప్పట్లో ఎటువంటి బాండింగ్ మెటీరియల్ ఉపయోగించకుండా ఈ గుడిని కట్టారు. ఎలా అంటే ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ ఇంటర్లాకింగ్ టెక్నిక్తో బండలని లాక్ చేశారు.
ఇక్కడికి వెళ్ళి చూస్తే ఓన్లీ గర్భగుడిలో ఉన్న శివుడే మెరుస్తుండు. అంటే సన్లైట్ అనేది ఓన్లీ శివలింగం పైన పడేటట్టు డిజైన్ చేశారు ఈ గుడిని. ప్రతి గుడిలో అంతే, kakatiyas నిర్మించిన ప్రతి గుడిలో మనకి గర్భగుడి లైటింగ్ ఉంటుంది ఎంత చీకటి ఉన్నా, అది కూడా శివుని పైనే ఫోకస్ అవుతుంది. మీకు ఒకటి చూపిస్తా ఇప్పుడు. ఈ పిల్లర్ ఉంది కదా, ఈ పిల్లర్ మధ్యలో ఉన్న జాయింట్ చూడండి, ఇంటర్లాక్ వేసిర్రు అంతే. ఇక్కడ కొండి ఉంది, కింద హోల్ ఉంటుంది, అక్కడ ఇరిగిపోయింది కానీ అంతే. బండ పైన బండ పేర్చుకుంటే లేరు అది చూస్తే మనకి. సో ఇది మనకి వచ్చేసి బయటికి కనిపించేది, స్మూత్ ఉంది. ఈ బండ ఉంది కదా, ఈ బండ ఉన్న ఈ బండ అనేది ఇట్లా దగ్గరకు ఉంటాయి, కానీ ఇది కూలిపోయింది కాబట్టి మనకి స్పేసింగ్ వచ్చింది. ఈ స్పేసింగ్ లోపల మనం చూసుకుంటే అయితే మొత్తం ఇక్కడ రఫ్ ఉంది, అంటే మనకి స్ట్రక్చర్ కనిపించదు కాబట్టి దాన్ని అవసరం లేదు మనకు కనిపించని దాన్ని. అది స్మూత్ ఉన్నా ఒకటే, రఫ్ ఉన్నా ఒకటే. కాబట్టి మనకి ఎంతైతే అవసరమో అంతే వీళ్ళు చూడండి పాలిషింగ్ చేసిర్రు. ఇది గ్రేట్నెస్. మనకు అవసరం ఉన్న వరకే. ఈ బండల్ని ఎట్లా తీసుకొచ్చారు, ఎట్లా పేర్చిర్రు ఎవరు తెలియదు. ఈ కట్స్ చూడండి, how it's possible. ఒక సుత్త ఉన్న స్థానంతో ఎట్లా పాసిబుల్ అయింది? ఇప్పుడు వాళ్ళు చేయగలుగుతారా ఇట్లా? అసలు చేయలేరు. ఇది ఒక గర్భగుడి, ఇంకో రెండు గర్భగుడులు కూడా మీకు చూపిస్తా. ఈ గర్భగుడిలో కూడా మనకు డ్యామేజ్ అయింది శివుడు. సేమ్ సేమ్ కైండ్ ఆఫ్ శివుడు, సేమ్ కైండ్ ఆఫ్ శివలింగం. మూడు గర్భగుడిలో కూడా సేమ్ ఉన్నారు. చూడండి ఇక్కడ ఈ ఈ గర్భగుడి అనేది డ్యామేజ్ కాలేదు ఎక్కువ. మీకు ఈ స్పేసెస్ కూడా అసలు కనిపిస్తూనే లేవు.
ఇంకో గర్భగుడి కూడా చూపిస్తా. ఇదే మెయిన్ గర్భగుడి, straight to the entrance. So మనం ఫస్ట్ చూసింది అదే గర్భగుడి. అండ్ ఇది మెయిన్ గర్భగుడి, అండ్ ఇది మూడో గర్భగుడి. ఓకే, ఈ శివలింగానికి కళ్ళు ఉన్నాయి అండ్ డ్యామేజ్ కూడా కాలేదు. Same type of architecture. So దీన్ని నెంబర్స్ అయితే రాసి పెట్టారు ప్రతి చోట, బట్ రినోవేషన్ అనేది లేదు. ఎందుకు డిలే చేస్తారో మరి ఏమో తెలియదు. అండ్ ఇంకొకటి, ఇక్కడ ప్రతి శివరాత్రి నాడు ఘనంగా వేడుకలు అయితే చేస్తారు. లైక్ వేములవాడ వేములవాడ లాగా ఇక్కడ ఘనంగా శివరాత్రి వేడుకలు అయితే చేస్తారంట. నేను అనుకున్నా. ఇక్కడ క్రాక్స్ వచ్చినాయి. సో మీకు ఇక్కడ కూడా చూపిస్తా. సో దాని టాప్ అనేది గోపురం అనేది లేదు, పోయింది. గోపురంలోని లోపల స్ట్రక్చర్ అది. అంటే మనం ఇంతకుముందు చూసిన గుడిలో గుడికి గోపురం ఉంది. ఆ గోపురం అంటే ఆ పైన బండలు అనేటివి ఇక్కడ రిమూవ్ అయిపోయినాయి. ఇవి లోపల బండలు. లోపల బండలు మనకి లోపల నుంచి చూస్తే కార్వింగ్ చేసింది, కానీ ఇది బయటికి వెళ్ళి చూస్తున్నాం కాబట్టి వితౌట్ కార్వింగ్ ఉంది. దీనిపైన ఇంకొక స్టోన్ ప్లేస్మెంట్ వస్తుంది, దానిపైన మనకి గోపురం చెక్కుతారు. అట్లా మొత్తం సందులు వచ్చేసింది, కూలిపోయింది. ఆ సీలింగ్ అది కింద నీళ్ళలో పడుంది, ఇక్కడ ఉండాల్సిన సీలింగ్. అక్కడ ఇంకొకటి ఉంది, అది చూడు ఎంత పాలిషింగ్ ఉంది.